Welcome to Telangana News Channel, bringing you live updates on the upcoming corporation elections across the state.
We focus on current
వ్యాప్తంగా మున్సిపల్ మరియు కార్పొరేషన్ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. నిన్న ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేయడంతో అభ్యర్థుల నుంచి నామినేషన్లు మొదలయ్యాయి. సో ఇది 30 తారీఖు వరకు కొనసాగుతుంది. ప్రస్తుతం మనం కరీంనగర్లోని 63వ డివిజన్లో ఉన్నాం. 63వ డివిజన్ ఇరుమల్ల మల్లేశం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఇరుమల్ల మల్లేశం గారు నమస్తే.
నమస్కారం రిపోర్టర్ గారు, మీడియా మిత్రులకు. నా పేరు ఇరుమల్ల మల్లేశం, జ్యోతినగర్, కుర్మవాడ. నేను గతంలో ఇది కూడా ఇంట్లో మొత్తం ఉన్నది ఉన్నట్టు వర్క్ చేసిన.
ఓకే, అంటే మీరు ఏమన్నారంటే నాకు 40 సంవత్సరాల అనుభవం ఉంది అన్నారు. సో అంటే 40 సంవత్సరాలు అంటే మొదటిగా మీరు టీడీపీ నుంచి మీ ప్రయాణం మొదలుపెట్టారు. సో అప్పటి నుంచి కూడా మీ డివిజన్లో మీరు ఏం పనులు చేశారు? డివిజన్ వాసులకి మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి? టీడీపీ నుంచి మరియు బీఆర్ఎస్కి వచ్చారు, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ను మీరు గత 40 సంవత్సరాల నుంచి ఈ ఏరియా కంటే ఏదైతే 63వ డివిజన్ ఉందో 63వ డివిజన్లో మీరు ఏం పనులు చేశారు?
నేను గతంలో టీడీపీలో జువ్వాడి చంద్రశేఖరరావు ఎమ్మెల్యే శిష్యుణ్ణి. ఆ పోతేనే యాదవ్ సాబ్ అది ఇది అని మాట్లాడతాడు. మా కుర్మ సంఘంలో కూడా మంచి ప్రాతినిధ్యం ఎత్తుండే. అప్పటి నుంచి స్టార్టింగు మహిళా సంఘాలకు అప్పుడే వెళ్ళినాయి 2000 సంవత్సరంలో. నేను అక్కడ బాబు చెప్పిన ప్రకారం నేను కూడా అన్ని మహిళలకు ఇక్కడ ఇవ్వాలి. అప్పుడు మా వరాల జ్యోతి, నేను, మమత, మాధవిలత అని అందరం చేసినాం, ఎవరు చేయలేదు. ఆ గ్రూపులో స్వశక్తి మహిళా గ్రూపులు చేసినాం. ఆర్గనైజర్, సబ్ ఆర్గనైజర్ పెట్టి ఆ మున్సిపల్ ద్వారా రెవెన్యూ ఫండు గవర్నమెంట్ తరపున అవి ఇచ్చుకుంటూ, దీపం పథకం కింద సిలిండర్లు ఇచ్చుకుంటూ ఇవన్నీ వర్క్ చేసినాం. వేసవి కాలంలో ఇక్కడ సలేంద్ర మా ఆఫీస్ ముంగటనే గత 40 ఏళ్ళ సీనియారిటీ ఉంది. 40 ఏళ్ళ నుంచి పొలిటికల్, నాకు వేరే బిజినెస్ లేదు, ప్లాట్ల బిజినెస్ లేదు, రియల్ ఎస్టేట్ లేదు, వడ్డీ వ్యాపారం లేదు, నాకు అటువంటి కుంభకోణాలు లేవు. అందరు ఇప్పటివరకు దేవుని దయ వల్ల అందరు పెళ్ళిళ్ళు అయిపోయినా అందరు బాగున్నారు, నేను కూడా బాగున్నా. అటువంటి అప్పుడు నాకు ఎందుకు పోయినసారి గతంలో కూడా టీడీపీ ఉన్న
ఒక 40 సంవత్సరాల నుంచి ఏరియాకి నేను సర్వీస్ ఇస్తున్నాను ఏరియాలో అన్నారు కదా, అంటే గత 2 టర్ములుగా కూడా మీరు ఇండిపెండెంట్గా వేసి ఓటమి చవి చూశారు.
పబ్లిక్ ద్వారా మా సంఘం ద్వారా మహిళా సంఘం ఓపెన్ చేసి అక్కడ పెట్టించిన, మహిళలతో అంతా పెట్టించిన. టీడీపీ ఉన్నప్పుడు నాకు అలవెన్స్లో బీజేపీకి పోయినప్పుడు నేను ఊరుకున్నా. నేను అన్న శేఖర్ అన్న మరి ఎట్లా అంటే యాదవ్ సార్ నువ్వు గెలితే గెలిచిన ఆఖరికి రాక అంతేగాని ఊకో అని చెప్పిండు. వాళ్ళు ఇద్దరు మన అప్పుడు వీళ్ళంతా సుగుణాకర్ వాళ్ళు వీళ్ళు బీజేపీకి ఇచ్చిన ఊకోబోయి అని 5 సీట్లే ఇచ్చారు వాళ్ళకు. అప్పుడు కొంతమంది గెలిచారు. అప్పుడు మా 3 సీట్లు పోయినాయి, బీజేపీ తరపున ఇద్దరు గెలిచారు. నాకు అలవెన్స్లో కొడితే స్వల్ప 12 అంటే నాకు ఒక 8 ఓట్లు వస్తే అయిపోవు.
అది ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేసిండు, నేను ఇండిపెండెంట్ చేసిన అప్పుడు స్వల్ప ఓట్లతో ఓడిపోయినా. తర్వాత ఇది గవర్నమెంట్ అయింది కాబట్టి బీఆర్ఎస్ టీఆర్ఎస్లో గంగుల కమలాకర్ నేను వార్డు ప్రెసిడెంట్ 20 ఇయర్స్ నేనే ఉన్నా. ఈ వార్డు ఏకధాటిగా కుర్మ సంఘం నుంచి టీడీపీ అంటే చిన్న ప్లాన్ల కాడికి వెళ్ళి గుర్తుపడతారు టీడీపీ మల్లేశం. సరే బీఆర్ఎస్కు పిలిపించిండు, అన్నారా అందరం మంచిగా ఉండు, మన తెలంగాణ మన నిధులు మనం అన్నీ మనవి మనకని అంటే నేను కూడా మన నిధులు మన జాబులు అవి ఇవి అన్నీ మనం తీసుకోవచ్చు అని బీఆర్ఎస్లో కలిసిన గొంగడి గొర్రెపల్లి ఇచ్చి కలిపిన సర్కస్ గ్రౌండ్లో కేసీఆర్ అత్తే కలిసిన అందరితో కలిసినాం చేసినాం వర్క్ చేసుకున్నాం. బీఆర్ఎస్లో కూడా వర్క్ చేసిన నీకే ఇస్తా అన్నాను. ఇక్కడ చలివేంద్రానికి పెట్టిన బోర్లు అంటే సేకరణతో వేయించినప్పుడు వితంతు పెన్షన్లు, సిలిండర్లు, మన వృద్ధులకు పెన్షన్లు బీఆర్ఎస్ పార్టీని ఆయన దించిండు, నాకు ఇవ్వక వారికి ఇచ్చిండు. 150 ఓట్లలో మా 1000 ఓట్లు ఉన్నాయి. 1000 ఓట్లు ఉంటే నాకు ఇవ్వక వాళ్ళకి ఇస్తే నేనేం చేసిన, నేను ఉండి సాధిస్తాను, నాకు ఎందుకు గెలుతా గెలుతా అని నేను ఓడిపోయినా. వేరే అభ్యర్థి వచ్చారు, మహిళ వచ్చింది. సరే మళ్ళీ నెక్స్ట్ మహిళా రిజర్వేషన్ నాకు అనుకూలించాలి చేయలే. మళ్ళీ చేసినప్పుడు మొన్నటిసారి కూడా అప్పుడు నాకు మొన్నటిసారి ఇవ్వలే, అంతకుముందేమో వెంకటస్వామి గెలిచిండు. ఇక నాకు 2 సార్లు కోల్పోయాను. ఇప్పుడు నాకు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా హుస్నాబాదు, జాహిర్పల్లె, అటు మొగిలిపాలెం అవన్నీ నేను ములకనూరు, సైదాపూరు అన్నీ తిరిగిన. ఎటు ఇప్పుడున్న మంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, ఇగో ఫ్లెక్సీలో కూడా ఉన్నాడు శ్రీనివాస్ గౌడ్. మేము అందరం తిరిగేద్దామని పోయినాం, తిరిగినాం అక్కడ. ఎందుకంటే హుస్నాబాదును కవ్వంపల్లి పోయినాం మన అధ్యక్షుడు బెజ్జంకి మండలం అదంతా. ఇప్పుడు ఆడ మా ఎంపీపీ వాళ్ళే, మా వాళ్ళే. అక్కడ ఇల్లతకుంట మా ఎంపీపీ తమ్ముడు, ఇక్కడ బెజ్జంకిలో కూడా మా అల్లుడే. అటువంటి మాకు ఉన్న ఉద్దేశం మీదనే సరే ఈ అందరు ఉన్నారని చెప్పేసి మేము కాంగ్రెస్లో పనిచేస్తున్న అసెంబ్లీకి అక్కడ మానకొండూరు నియోజకవర్గం, హుస్నాబాద్ నియోజకవర్గం తిరిగిన నాకు టికెట్ వచ్చే వరకు మరి ఇప్పుడు ఈ పోరగాళ్ళు జెండాలు కట్టిన వాళ్ళందరూ తిరుగుతురు కాబట్టి నాకు ఇస్తే మాత్రం పార్టీ బదనం అవుతుంది. నేను మొన్న అసెంబ్లీకి ఎంపీకి మన రాజేందర్ రావు గారికి కూడా ఫుల్ హార్డ్ వర్క్ చేసిన, ఇన్ఛార్జ్ తీసుకున్నా, మళ్ళీ ఎమ్మెల్సీ గారికి చేసిన, నరేంద్ర రెడ్డికి అవన్నీ చేసిన. లాస్ట్కి వస్తే ఈ తుమ్మాజక్క ఇప్పుడు వచ్చి వీళ్ళు నాకు టికెట్ కాదని అడిగితే ఎంతవరకు అది కరెక్ట్ చెప్పురు. నాకు కూడా బాధ అనిపిస్తుంది. నాకు కంపల్సరీ టికెట్ కావాలి, గెలుస్తానా గెలవనా మాకు ఇచ్చి చూడాలి. బీఆర్ఎస్లు ఇవ్వలేదు అప్పుడు, టీడీపీ అంటే అలవెన్స్లో ఇచ్చారు పాపం. 5 సీట్లు ఇస్తే అందులో మా డివిజన్ పోయింది, మా వార్డు పోయింది. అప్పుడు 5 డివిజన్లే ఇచ్చారు బీజేపీకి అలవెన్స్లో. 5 డివిజన్లో ఇద్దరు గెలిచారు. అది కూడా చెప్పానంటే బండి సంజయ్ గారు గెలిచారు, ఇంకో నారాయణరావు గారు కూడా గెలిచారు ఇక్కడ. అక్కడ ఇప్పుడు 50 డివిజన్ల, అప్పుడు ఇక్కడ అది ఇప్పుడు మాది 12, 13, వరాల జ్యోతిది 15, ఈ 3 డివిజన్లు ఓడిపోయినాయి. ఏది బీజేపీలో. ఇక్కడ గెలిచే సీటు అప్పుడు అలవెన్స్లో బీజేపీకి అద్దని కొట్లాడినాం, కొట్లాడిండు శేఖర్ అన్న కూడా సచ్చి సర్గంలో. సరే సరే మళ్ళీ ఇప్పుడు ఏమైంది, అప్పుడు కూడా టీడీపీని కొంచెం వదిలి జగపతిరావు గారు రమ్మనగానే కురుమళ్ళందరూ ఇంటర్వ్యూ వీళ్ళు చెప్తా అని అప్పుడు మా బీరయ్య గారు నేను మేమే ఇక్కడ యాక్టివ్ ఎవరు లేరు, అంత చిన్నపిల్లలు, మేము జెండలు పట్టమంటే పట్టేటోళ్ళు, వాళ్ళు నామం కూడా పెట్టిన పిల్లలు. నేను ఇప్పుడు దాదాపు 62 సంవత్సరాలు ఉన్న సీనియర్ సిటిజన్ లెక్క అయినా నేను యాక్టివ్ పర్సన్, నేను వెనుకకోను అని దేనికైనా ముందంజలో ఉన్న మహిళా సోదరిమణులు నేను పాంప్లెట్స్ జెండా మందిరం కాడ మాకు ఉజ్జల పార్క్ కాడ చూపిస్తే ఇంట్లో ఏదన్నా తప్పు ఉంటే మేము కూడా ముక్కుకు భూమి రాస్తా, నేను తప్పు చేయలే, ఇంట్లో ఉన్న పాంప్లెట్స్ ప్రకారం ఉన్న ఇంట్లో 10 ఇవన్నీ చేసినమ్మా మీరంటే నువ్వు చేసినావు మా సంఘాలు ఇవే.
ఏదైతే చూపిస్తున్నారో ఇది ఏదైతే కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో 63వ డివిజన్ పెద్దలకు చిన్నలకు మహిళా సంఘాలకు ప్రత్యేక నమస్కారాలు అని చెప్పి కొన్ని కాలమ్స్ కొట్టించి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో సో వాటిని ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందులో ఏమైనా అబద్ధాలు ఉన్నాయా నన్ను ప్రశ్నించండి అంటూ కూడా మాట్లాడడం జరుగుతుంది. సరే, ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఏరియాలో 63వ డివిజన్లో మీరు ఏదైతే కంటెస్ట్ చేస్తున్నారో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇక్కడ
1200 ఉంటాయి మా సంఘం ద్వారా. గతంలో గట్లనే
టోటల్? అంటే టోటల్ 63వ డివిజన్లో
4900 చిల్లర ఉంటుంది, 4900 చిల్లర
అందులో మేజర్ ఓట్లు ఎవరి ఉన్నాయి?
మావి ఉన్నాయి, మావి బాగున్నాయి. అందులో ఇక అన్ని కులాలకు అతీతంగా నేను పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ లెక్క మాయే ఎక్కువ ఉన్నాయి ఓట్లు, వేరే ఎవరి లేవు. అన్ని కొంచెం 250, 300, 100, 150 ఇట్లా ఇట్లున్నాయి అంతే తప్ప అన్ని కులాలు ఉన్నారు ఇంట్లో.
అంటే ఎక్కువగా ఇక్కడ కుర్మ ఓట్లు అనేది ఎక్కువ ఉన్నాయి అంటారు. అంటే
కుర్మ ఓట్లు ఉన్నాయి. మా వాడ మొత్తం కుర్మవాడ అంటేనే తెలుసు అందరికీ. ఇక్కడ జ్యోతినగర్ కుర్మవాడ, అక్కడ విద్యానగర్ కుర్మవాడ అంతే తప్ప వేరే జ్యోతినగర్ అంటే అది అట్లా పెట్టినాం. గోకుల్నగర్ నేను పెట్టిన ఇక్కడ స్టార్టింగ్లో, తర్వాత అది ఉన్నది అది, కానీ అది ప్లస్ కుర్మవాడ. నేను ఎప్పుడు ప్రతి వాడుక భాషలో కుర్మవాడనే అంట దాదాపు. ఇది ఇక జ్యోతినగర్ అని మళ్ళీ తర్వాత అటు కలిసి
ఇక్కడ ఏదైతే కుర్మ ఓట్లు ఉన్నాయో అవన్నీ మీకు టికెట్ ఇస్తే మీరు బరిలో ఉంటే మీకే వస్తాయా?
నేను అందరికీ డోర్ టు డోర్ అడిగిన, మా ఇళ్ళల్లో కూడా మా అందరి కుర్మ వాళ్ళని అందరికి కలిసి అడిగితే ఏమన్నారు, అన్న నువ్వు టికెట్ తెచ్చుకొచ్చి ఇచ్చా, నువ్వు తెచ్చుకుంటే గన్ షాట్ ఎవరికి ఇచ్చినా అది వేరు, ఆడ రెండు ఉన్నాయి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాదని నీకు ఇచ్చారు అనుకో, నువ్వు ఆ బీఆర్ఎస్ను బీజేపీని కూడా ఓడగొడతావు, నీకు మంచిగా ఉన్నది, ఆ సత్తా దమ్ము అన్నీ ఉన్నాయి, ధైర్యం. నేను అప్పుడే నాకు వాళ్ళందరూ అప్పుడు ఊకోమని చెప్పారు వాళ్ళు, మంచి ఎమ్మెల్యేగా ఆ గుజ్జుల రామరెడ్డి గారు కూడా ఇక్కడ వచ్చి చెప్పారు వాళ్ళు. కానీ నేను భయపడలే. నేను మొన్న కూడా బీఆర్ఎస్లో గంగుల కమలాకర్ కూడా నాకు వచ్చి ఎందుకు ఇవ్వలేదు అన్నాను మేము అని నేను అడగలే. నేను ఆడ ఆపిన ఎట్లా ఎందుకు ఇవ్వలేదంటే మా మహిళా సోదరిమణులు వాళ్ళకు ఎప్పుడు ఎల్లవేళలా 24 అవర్స్ ఫోన్ కొట్టినా వాళ్ళకి సమస్య స్టేషన్ కానీ అది కానీ వాళ్ళు ఇప్పుడు మా మహిళా సంఘాలు మున్సిపల్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ యాక్టివ్ పర్సన్ ఉండ్రు, అంగన్వాడీ టీచర్లు అయ్యారు, ఆర్పీలు మేడంలు అయ్యారు, ఇటు అటు రేషన్ ఇట్లా అన్ని అందరూ అభివృద్ధి చెందిరు. అట్లా అప్పుడు 2000 సంవత్సరంలో పెట్టింది, ఇక్కడ ఎవ్వరు లేరు. అటువంటి అభివృద్ధి చేసిన నల్ల
డివిజన్ వాసులకు మీరు ఏం చెప్తారు, ఏం చెప్పదలుచుకున్నారు?
అందరి వాళ్ళకి ఎల్లవేళలా ఈ ఆఫీసు ఎప్పటికి ఉంటుంది, పర్మనెంట్, నా సొంత ఇల్లే. అట్లా పోటీ చేసి కోల్పోయినా కాబట్టి ఇది కట్టలేకపోయినా. ఒక్కొక్కరు కుంభకోణాలు చేసి కట్టుకుర్రు. నాకు అట్లా లేదు, సంపాదించాలనే కోరిక కూడా లేదు. ప్రజలకు సేవ చేయాలనే ఆశతోనే ఉన్న. ఇది ఒక్కసారి ఇచ్చేస్తే కొమరెల్లి మల్లన్న, ఐలేని మల్లన్న వదలన దీవెనలు మంత్రుల గారి మీద, ఎమ్మెల్యేల మీద, డిసిసి ప్రెసిడెంట్ మీద, అంజన్ కుమార్ మీద, చూడా చైర్మన్ వారందరిపైన మా దేవుడు ఇలవేల్పు ఉండాలి.